హాయ్ అండి. ఇప్పుడు ఫోన్ వదిలిన వేళ అనే కథ వినిపిస్తున్నాను. ఈ కథ వ్రాసింది, మీకు వినిపిస్తున్నది మీ సత్య. ఇక కథలోకి వెళ్దామా? అమ్మాయి బంగారంలా ఉంటుంది, చదువుకుంది, ఇంతకంటే ఏం కావాలి? పెళ్లి చేయలేరు, రెండు ఖర్చులు పెట్టుకుని మీరే చేసుకోవాలి, తర్వాత చెప్పలేదు అనొద్దు అంది వరాలమ్మ. పిల్ల మా పిల్లోడికి నచ్చింది, అందుకే మళ్ళీ వచ్చాను మీ దగ్గరికి. మా పురోహితులు గారు వారంలో ముహూర్తం ఉంది, లేదంటే 6 నెలల వరకు పెళ్లి ముహూర్తాలు లేవు అంటున్నారు అంది రాజేశ్వరి. 6 నెలలు ఆగాలంటే ఇంకొకరు ఎవరో వస్తారు సీన్లోకి, వాళ్ళు అటు మొగ్గు చూపొచ్చు, చేసేయడమే అంది వరాలమ్మ. వాళ్లతో మాట్లాడు, వాళ్ళు సరే అంటే మేం పనులు మొదలు పెట్టుకుంటాం, వాళ్ళనే ఇక్కడికి వచ్చేయమను, మన సత్యనారాయణ స్వామి గుళ్ళో చేసేద్దాం అంది రాజేశ్వరి. ఎందుకు కాదంటారు, పిల్లోడు అందగాడు, మంచి ఉద్యోగం, తంతే బూర్ల బుట్టలో పడ్డట్టే. నేను మాట్లాడతాను, మీరు పనులు మొదలెట్టేసుకోండి అంది వరాలమ్మ. ఏమీ తెచ్చుకోవద్దు, ఎవరి పెళ్ళికో వెళ్తున్నట్టు వచ్చేయమను, అన్నీ మేం చూసుకుంటాం అంటూ వెళ్ళిపోయింది రాజేశ్వరి. రాజేశ్వరి వెళ్ళాక వాళ్ళకు ఫోన్ చేసింది వరాలమ్మ. మొన్న పెళ్లి చూపులకు వచ్చిన పిల్లోడి సంగతేంటి, మీకు నచ్చాడా? పిల్ల ఏమంది అంది వరాలమ్మ. పిల్లోడు అందరికీ నచ్చాడు, మేం తోగలేం వాళ్లతో, ఏదో గంతకు తగ్గ బొంత అన్నట్టు చూడు వరాలక్క, ఎందుకు పిల్లకి ఆశ పెట్టడం అంది అటు నుండి పిల్ల తల్లి అన్నపూర్ణ. మీకు నచ్చితే చాలు, అన్ని ఖర్చులు వాళ్ళవే, ఒక వారంలో పెళ్ళి అంటే నువ్వేమంటావు? మీ ఆయనతో మాట్లాడు, ఇలాంటి సంబంధం రావాలంటే పిల్లకి అదృష్టం ఉండాలి, కాదనుకుంటే నా వల్ల కాదు మీ పిల్లకి సంబంధాలు చూడడం అంది వరాలమ్మ. ఒక అరగంటలో చేస్తానక్క, ఆయనతోనూ పిల్లతోనూ మాట్లాడి, నువ్వు తొందరపడి వాళ్ళకి ఇంకో సంబంధం గురించి చెప్పకు అంది అన్నపూర్ణ. చెప్పన్లే, మీ పిల్లాళ్ళకి బాగా నచ్చింది, కానీ ఖర్చు లేకుండా చేసుకుంటారు, నాది బాధ్యత, నువ్వు అని చాలు, మిగిలింది నేను చూసుకుంటాను, కనుక్కుని బేగా చెయ్యి మరి అని పెట్టేసింది వరాలమ్మ. వాళ్ళని ఒప్పించి వారంలో పెళ్ళయ్యేలా చేసింది వరాలమ్మ. పెళ్ళయ్యి ఇంట్లోకి వస్తుంటే హారతి ఇచ్చి, నీకేం కావాలో చెప్పొదినా కొంటాను అంది ఆడబడుచు పద్మ. ఫోన్ కావాలి అంది పెళ్లి కూతురు లక్ష్మి. ఒక గంటకి లక్ష్మి చేతికి ఫోన్ వచ్చేసింది. ఇక్కడ ఉన్న 3 రోజులు ఫోన్తోనే ఉంది. పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. ఈ పెళ్ళేంటి దాన్ని వదలడం లేదు అనుకున్నా, ఇలాంటి ఫోన్ వాడడం ఇదే ఫస్ట్ టైం కదా, అలానే ఉంటుంది అనుకున్నారు. అటు ఇటు తిరగడం అయ్యాక ఇక మొదలైంది.
ఎప్పుడూ ఫోన్ చూడడమేనా, కాసేపు మాట్లాడొచ్చు కదా అన్నాడు లక్ష్మితో భర్త శ్రీను. ఈ వీడియో చూడండి, ఈవిడి వీడియోలన్నీ బాగుంటాయి, ఇదిగో ఇది చూడండి అని నవ్వుతూ, భలే కామెడీ కదా, మీకు నవ్వు రావడం లేదా అంది ఆశ్చర్యంగా. మాటలు అంటే ఇవి కావు, ముచ్చట్లు. నీ గురించి, నీ ఫ్రెండ్స్ గురించి, నీ లైఫ్లో జరిగిన ఫన్నీ మూమెంట్స్ అలా. మన పెళ్ళయ్యి 10 రోజులు దాటిపోయింది అన్నాడు శ్రీను. అవన్నీ జరిగిపోయినవి, అవి తలుచుకుని ఏం చేయాలి ఇప్పుడు అంది విసుగ్గా. పోనీ నేను చెప్పనా అంటూ తన ముఖం చూసి, పోనీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా నీకు అన్నాడు. ఏమీ లేవు, విసిగించకండి, మూవీ చూస్తున్నాను, ఇదయ్యాక మాట్లాడుకుందాం అంది. పెరట్లోకి వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు శ్రీను. ఏమైందిరా డల్గా ఉన్నావు అంది రాజేశ్వరి. ఒక ముద్దు లేదు ముచ్చట్లేదు, ఎంతసేపు ఫోన్, దాంతోనే కాపురం చేస్తోంది నీ కోడలు అన్నాడు చిరాగ్గా. నాకే చెప్తున్నావా నీ పెళ్ళాం గురించి? ఒక పని ముట్టుకోవడం లేదు. లక్ష్మి అది తేమ్మా అంటే అది తెచ్చిస్తుంది, ఇంకేంటి అన్నట్టు చిరాగ్గా ఫేస్ పెడుతుంది. టిఫిన్ తిన్నావు రావే అంటే వచ్చి కూర్చుంటోంది, పెట్టాను చూడు తిను అంటే తింటోంది. ఇలా అయితే ఎలాగరా అంది. దీనంతటికీ కారణం మన పద్దు, ఉండు ఫోన్ చేస్తాను అని ఫోన్ చేశాడు. ఎలా ఉన్నారా వదినా నువ్వు అంది తీసిన వెంటనే పద్మ. అద్భుతంగా ఉన్నాం నువ్వు చేసిన పనికి, మీ వదినకి నువ్వంటే ప్రాణం, నువ్విచ్చిన ఫోన్ని 5 నిమిషాలు కూడా పక్కన పెట్టడం లేదు అన్నాడు శ్రీను. ఆడపడుచు కట్నం ఇవ్వకపోయినా నేను కొనిస్తే నన్నే అంటావా? నీకు నచ్చకపోతే దాన్ని పగలగొట్టేయి, లేదా ఎక్కడో పడేయి అంది పద్మ. ఐడియా బాగుంది, నేను రేపు చేస్తాలే నీకు అని కాల్ కట్ చేసి, అమ్మా ఈరోజు రాత్రి 2 గంటలకి పెరటి వైపు కిటికీ దగ్గరకు వచ్చి కిటికీలో నుండి ఫోన్ తీసి స్విచ్ ఆఫ్ చేసి పైన పాత టంకుపెట్టిలో పడేయి. చెప్పింది అర్థమైందా? అలా చేస్తేనే మనల్ని అది దాన్ని మనం అర్థం చేసుకునే టైం ఉంటుంది అన్నాడు శ్రీను. అనుకున్నట్టుగానే చేసింది రాజేశ్వరి. లక్ష్మి లేచిన వెంటనే ఫోన్ కోసం వెతకడం మొదలుపెట్టింది. ఎక్కడా కనపడలేదు. శ్రీనుని లేపి నా ఫోన్ కనిపించట్లేదు అంది. దానికేమైనా కాళ్ళున్నాయా? ఎక్కడ పెట్టావో చూడు అన్నాడు. ఇక్కడే పెట్టాను అంది. కిటికీ తీసుంటే కిటికీలో పెడతారా? ఎవడో పట్టుకుపోయి ఉంటాడు అన్నాడు. కిచెన్లోకి వచ్చి అత్తయ్య నా ఫోన్ పోయింది అంది. ఎక్కడికి పోతుంది? అక్కడే ఎక్కడో ఉంటుంది చూడు అంది రాజేశ్వరి. లేదు, అంతా చూశాను అంది లక్ష్మి. అమ్మో, దొంగలుగాని పడ్డారా? ఇత్తడి బకెట్లు బయటే వదిలేశాను, అవి పట్టుకుపోయాడా అంటూ పెరట్లోకి వెళ్ళింది. శ్రీని వెతుకుతున్నాడు అక్కడ. కిటికీలో పెట్టింది ఎవడో వేసేశాడు అన్నాడు తల్లిని చూస్తూ. కళ్ళ రెండు నీళ్లుగాతో నిండి ఉన్నాయి. బేలగా చూస్తోంది ఇద్దరిని.
దాని ముఖం చూసి కరిగిపోయావు, మళ్ళీ చిక్కుల్లో పడతావు అంది రాజేశ్వరి కోడలకు వినపడకుండా. ఇంకోటి కొనుక్కోవచ్చులే, పోనీలే, ఏడవకు అన్నాడు దగ్గరగా వస్తూ శ్రీను. తల్లి కొడుకు ఇద్దరూ సముదాయించారు. పాపం మీ చెల్లెలు ఏమనుకుంటుందో, నేను పోగొట్టేశాను దాన్ని అంది లక్ష్మి. అది మాత్రం ఏమనుకుంటుంది, పోతే ఎవరేం చేస్తాం అంది రాజేశ్వరి. ఫోన్ లేకపోవడంతో తోచగా అత్తగారితో మాట్లాడుతూ ఆవిడకు పనుల్లో తోడయ్యింది. ఆవిడ మంచితనం అర్థమైంది. ఇంత పని రోజు ఒక్కరే చేసుకుంటున్నారు పాపం, నేను ఫోన్లో పడి గమనించనే లేదు అనుకుంది లక్ష్మి. శ్రీను ఆఫీస్ నుంచి వచ్చాక ముగ్గురు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఒకరిపై ఒకరు జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఫోను వదిలిన వేళ సంసారంలోని మధురిమలు చవిచూస్తోంది లక్ష్మి. తర్వాతి రోజు మీరేమో అనుకోనంటే ఒక మాట చెప్పనా అంది ముగ్గురు కూర్చుని ఉండగా. చెప్పు అన్నాడు శ్రీను. కట్నం లేకుండా అన్ని ఖర్చులు మీరే పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకున్నారు. అందరూ నా అదృష్టం పొగుడుతుంటే గర్వంగా ఫీల్ అయ్యాను. ఒక్క చీర కూడా తేకపోయినా మీ చెల్లెలు నన్ను అడిగి నేను అడిగిన వెంటనే ఫోన్ కొనిచ్చారు. మీరంతా ఎంత మంచివాళ్ళు అనుకున్నాను. ఆ ఫోన్ మైకంలో పడి అన్నీ మర్చిపోయాను. ఇన్ని రోజులు నా ప్రపంచంలో నేనున్నాను. ఫోన్ నన్ను వదిలాక మీ ఇద్దరి ప్రేమని ఆస్వాదిస్తున్నాను. ఇక నాకు ఫోన్ కొనకండి, నాకే ఫోన్ వద్దు, మీ ప్రేమ చాలు అంది. నీ ఫోను దొరికింది, మర్నాడే తెచ్చి పడేశారు ఎవరో ఆ మొక్కల్లో. సారీ, నువ్వు ఆ ఫోన్ లేకపోతే మాతో సరదాగా ఉంటున్నావని నేనే నీకు ఇవ్వొద్దన్నాను. దాన్ని చూసి మళ్ళీ నన్ను పట్టించుకోవని అన్నాడు శ్రీను. మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంట్లో పని అయిపోయాక చూస్తాను, అయినా నాకు తెలిసింది దాని అవసరం ఎంతో అంది లక్ష్మి. రాజేశ్వరి ఫోన్ తెచ్చి ఇచ్చింది కోడలికి. మీ దగ్గరే ఉంచండి అత్తయ్య, రేపు మధ్యాహ్నం ఇద్దరం చూద్దాం అంది. సరిపోయింది, అంటే రేపటి నుండి హోటల్ భోజనమే, ఇద్దరూ ఫోన్తోనే ఉంటారు అన్నాడు. మీరుండగా ఫోన్ ముట్టుకోం, మీతోనే ఉంటాం అని ప్రమాణం చేస్తున్నాను అంది నాటకీయంగా. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటే బంధాలు బలపడతాయి. రోజులో కొంత టైం అయినా మొబైల్ లాంటివి పక్కన పెట్టి మీ కుటుంబ సభ్యులకు ప్రేమనివ్వండి, వారి నుండి పొందండి. Thank you.